నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది చిన్న చిన్న వర్క్ల కోసం బయట వాళ్ళ కంటే ఇటు తక్కువ కత్తుండని అక్కడ లోకల్ వాళ్ళని వదిలేసి వేరే రాష్ట్రం నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళను, వేరే దేశం నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళను పనులకు పిలిచి పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు వచ్చేది మన తీసుకునే డబ్బుల కోసం కాదు, మనం ఇచ్చే ఏదో తక్కువ కూలి కోసం పని చేయడానికి వస్తలేరు. వాళ్ళు మన ఇంటి చుట్టూ నిఘా, మన ఇంటి చుట్టూ పరిస్థితులు, మన ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఏం కథ, ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకొని ఏదో ఒక రోజు చూసి ఒక నలుగురు ఐదుగురు వచ్చి మన ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు దోసుకుపోవడానికి వేసే ప్లాన్. మనం ఒక మనిషి 500 తీసుకుంటా అని లోకల్ వాడు పని చేస్తా అన్నప్పుడు మనం ఆయనకు 500 ఇయ్యక వేరే రాష్ట్రపోడో వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడ బతికేటోనికి 400కో 300కో మనం తెచ్చి పెట్టుకుంటాం. ఆడ ఆ డబ్బులు తక్కువ తీసుకున్నాను అప్పటి మందం సంతోషపడతాం, కానీ వాడు అసలుకే ఎసరు పెట్టిపోతాడు ఏదో రోజు. ఇప్పుడు సేమ్ అట్లనే ఈ మధ్యకాలంలో ఒక రెండు మూడు సంఘటనలు జరిగినాయి మన ఇండియాలో. బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ వలస కూలీల లెక్క వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి మన దేశంలో క్రైమ్ చేసి మళ్ళీ బంగ్లాదేశ్లో పోయి బతుకుడు. అట్లాంటి వాళ్ళు బాగా మంది మోపారు. ఎక్కడి నుంచి అన్నా మన దేశంలో కానీ, మన రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ, మన మండలంలో కానీ, మన ఊర్లో కానీ ఎక్కడి నుంచి అన్నా వచ్చి ఇక్కడ మేము పని చేస్తున్నాం అంటే మాత్రం వాని పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని వాని వల్ల మనకేమన్నా నష్టం జరిగే అవకాశం ఉంటుందా లేదా కనుక్కున్న తర్వాతనే అట్లాంటి వానికి పని ఇయ్యిర్రి. మీరు ఏదో 10 రూపాయలు తక్కువ కత్తుందని పనికి పెట్టుకుంటే వాడు మొత్తం మన కుటుంబాన్నే లేకుండా చేసి మళ్ళీ అలా దేశం పోయే పరిస్థితి ఉంటుంది. మనమేమో 100, 200 కాడ కక్కుర్తి పడతాం. అవతలేడేమో మన ఇంట్లో ఏమేమి ఉన్నాయి, మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వస్తే మనకి ఇక్కడ అనుకూలంగా పని అవుతుంది అని మొత్తం మన బయోడేటా అంతా తెలుసుకొని ఇక్కడికి వెళ్ళి అవతల పడి ఏదో ఒక రోజు ముహూర్తం పెట్టుకొని వచ్చి వాని పని ఆడు చేసుకొని మళ్ళీ సాఫీగా వాళ్ళ దేశం వెళ్ళిపోతాడు. అప్పుడు బాధపడి ప్రయోజనం ఉండదు. లోకల్లా మనకు తెలిసిన వ్యక్తులకు మనం 10 రూపాయలు ఎక్కువ ఇచ్చి పని చేసుకున్నా ఆ వ్యక్తికి మనం ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఆ వ్యక్తి మన వల్ల 10 రూపాయలు సంపాదించుకుంటాడు, మంచిగా వాళ్ళ ఫ్యామిలీతోటి మన కళ్ళ ముంగటనే ఉంటాడు. మనోడు కాబట్టి మనం ధైర్యంగా పని ఇచ్చి మన పని ఏదో ఉంటే కూడా మనం చేసుకోవచ్చు. అదే వేరే దేశపోళ్ళు, వేరే రాష్ట్రపోళ్ళు ఇక్కడికి వచ్చి పని చేస్తుర్రు అంటే మాత్రం జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి ఇట్లాంటి. ఎందుకో వాటి మీద ఒక వీడియో చేయాలనిపించి చేస్తున్నా. ఎవలకు పని ఇచ్చినా ఆ వ్యక్తి ఎంతవరకు పనికి సమర్థుడు, ఈ పని చేసుకొని బతికేటోడైనా, ఇంకేమన్నా వేరే అట్లాంటివి ఉన్నాయా లేవా కరెక్ట్ పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే ఆ పని ఇయ్యిర్రి. లేకపోతే మొత్తానికే మోసపోతారు, ఉన్నాయన్నీ పోగొట్టుకుంటారు. ఇది మాత్రం వాస్తవం. వీలైతే వీడియో షేర్ చేయర్రి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.